హలో అండి, welcome to my channel. ఈ రోజు అయితే మనం శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ లో ఏకదంత శారీస్ లో అయితే ఉన్నాం అనమాట. ఏకదంత ఫ్యాషన్స్ అండి. వీళ్ళ షాప్ లో నుంచి మనకైతే బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తూనే ఉన్నాము. హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ ఈ వీడియోలో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అయితే స్పెషల్ డిస్కౌంట్స్ ఆఫర్ అయితే ఉందన్నమాట. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. డిస్కౌంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి, చూసేయండి ఒకసారి.
Hi welcome to Sri Ekadanta fashion. మనం ఈరోజు చక్కటి ఆఫర్ కూడా ఇస్తున్నాము. మంచి ఐటెం చూపిస్తున్నాను. ప్రత్యేకించి మనకి ఈ ఛానల్లో మీరు చూసి మీరు బుక్ చేసుకున్నట్టయితే చక్కటి అవకాశం ఇది, వాళ్ళకే వర్తిస్తుంది. మామూలుగా వస్తే దీనికి మామూలు ఎట్టు ఉంటుంది. ఈరోజు నేను చూపించిన అన్నీ కూడా మీకు ఆరు వందలు ఏడు వందలు దాకా ఉండే ఐటమ్ అన్నీ కూడా any one saree four hundred. ఏ చీర తీసుకున్నా మనకి నాలుగు వందలే పడుతుంది ఈ ఛానల్ ద్వారా అయితేనే. ఇది ఫస్ట్ సారీ చూడండి, మీరు కూడా చెప్పండి, పర్వాలేదు, మధ్యలో మాట్లాడచ్చుగా. ఫస్ట్ సారీ చూడండి, ఇది సెమీ డోలా, చాలా మంచి ఐటమ్. క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బార్డర్ కూడా చూడండి, అన్నిటికి బార్డర్ వస్తుంది, జరీ బార్డర్, పళ్ళు, బ్లౌజ్. దీంట్లో మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. కానీ ఏ చీర తీసుకున్నా మనకి నాలుగు వందల రూపాయలకి వచ్చేస్తుంది.
స్పెషల్గా మన channel
డిజైన్ కలర్ చూడండి, చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇలా. దీంట్లో మరొక డిజైన్, మరొక క్వాలిటీ. ఇది కూడా చూడండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. కాటన్ సిల్క్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఈ రకంగా. దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్, పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్. ఈ డిజైన్లో మరొక కలర్, ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మరొక డిజైన్, కూడా చూడండి, చాలా హైలైట్గా ఉంది డిజైన్. బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. మల్టీ కలర్లో క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక డిజైన్, ఇది బ్లౌజు, పళ్ళు, ఇది కూడా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇది కూడా చూడండి, ఫ్లోరల్ ప్రింట్, ఇది కూడా చాలా బాగుంది. అది చూడండి, కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది. అలాగే బ్లౌజ్ కూడా ఈ రకంగా, దీనికి పళ్ళు కూడా మనకి ఈ రకంగా పళ్ళు. ఈ దీంట్లోనే మరొక డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. అది చూడండి ఇలా పళ్ళు, బ్లౌజ్. దీంట్లో మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, పళ్ళు కూడా క్లాసీగా ఉంది. బ్లౌ బ్లౌజ్ కూడా ఈ రకంగా. ఈ డిజైన్లోనే కలర్స్, ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలా, దీంట్లోనే బ్లూ. ఈ కలర్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది బ్లౌజ్. దీంట్లో మరొక కలర్, ఇది గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు కూడా చూడండి క్లాసీగా, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్లో చాలా హైలైట్గా ఉంది. అలాగే పళ్ళు కూడా చూడండి క్లాసీగా, బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో.
ఈ డిజైన్లో కలర్స్ కూడా చూడండి. పింక్ కలర్ సారీ అంతా ఇలా, పళ్ళు చూడండి ఇలా, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే గంధం కలర్ ఇది కలర్, ఇది కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక డిజైన్ ఇది కూడా చూడండి, చాలా బాగుంది. క్లాసీ కలర్ ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా. ఈ డిజైన్లో కలర్ ఇది కూడా చూడండి, చాలా హైలైట్గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఏ సారీ ఎనీ వన్,
మన ఛానల్ వాళ్ళ.
ఏ సారీ అని ఎనీ వన్ ఫోర్ హండ్రెడ్. ఏ చీర తీసుకున్నా మనకి నాలుగు వందలకి వచ్చేస్తుంది. ఈ సారీ కూడా చూడండి, పటోలా, ఇదంతా గోల్డ్ పెయింట్, జరీ కాదు, ఆయిల్ పెయింట్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. అంటే మన వ్యూవర్స్ అందరూ కూడా ఎక్కడ ఇది అవ్వకూడదని నేను క్లారిటీగా చెప్తున్నాను. ఇది జరీ కాదు, గోల్డ్ పెయింట్, అదే మన ఆయిల్ పెయింట్, ఇది పోదు. అది చూడండి, ఇది కూడా పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది. అలాగే బ్లౌజు, పళ్ళు, పళ్ళు కూడా చాలా క్లాసీగా ఇచ్చాడు. దీంట్లోనే చందేరి ఇది కూడా చూడండి, ఈ సారీ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఈ రకంగా బ్లౌజ్. ఇప్పుడు మనం చూపించిన శారీస్ అన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంటాయి, ఒక్కొక్క క్వాలిటీ ఉంది. ఏదైనా సరే మనకు నాలుగు వందలకి ఇస్తున్నాము. ప్రత్యేకించి ఈ ఛానల్ ప్రమోట్ కోసము ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. మరి కొన్ని కొత్త ఐటమ్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.